ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ పిలిచి, మీలో ప్రతి ఒక్కరూ ఏ విద్యలో నైపుణ్యం సంపాదించాలో నేను నిర్ణయిస్తాను. ఒక్కో వ్యక్తికి ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభను గుర్తించి వెలుగులోకి తీసుకురావడం నా బాధ్యత అని చెప్పి ముందుగా భీముడిని పిలిచాడు. భీమా, కత్తి, గొడ్డలి, ఈటె, బాణం, గద వీటిలో నీకు నచ్చిన ఆయుధం ఏది అని అడిగాడు. భీముడు జవాబుగా, ఆచార్యా, నా చేతిలో కత్తి అంటే అది చీపురు పుల్లలాంటిదే. నాకు గద ఇవ్వండి, దానితో కొండలనైనా పిండివేసేస్తాను అన్నాడు. అది విన్న దుర్యోధనుడు, పాండవులలో బలవంతుడు భీముడే, అతనికి పోటీగా నేను ఉండాలి, కాబట్టి నాకు కూడా గద కావాలి అని నిర్ణయించి గదనే ఎంచుకున్నాడు. ధర్మరాజు ఈటెల్లో, రథసారథ్యంలో ప్రావీణ్యం సాధించాలనుకోగా నకుల సహదేవులు కత్తియుద్ధం, గుర్రపు స్వారీ వంటి విద్యలపై అభిరుచి చూపారు. చివరగా ద్రోణాచార్యుడు అర్జునుని పిలిచి, యుద్ధంలో అందరికంటే శక్తివంతుడు విలువిద్యలో ప్రావీణ్యం పొందినవాడే. ఇతర ఆయుధాలన్నీ శత్రువు దగ్గరగా ఉన్నప్పుడే పనికివస్తాయి. కాని విలుకాడైతే శత్రువు వెయ్యి అడుగుల దూరంలో ఉన్నా జయించగలడు. ప్రతి ఆయుధం తన పని మాత్రమే చేస్తుంది. కాని బాణం మాత్రం మంత్రశక్తిని కలిపి అస్త్రంగా మారుతుంది. ఒకే బాణం వెయ్యి బాణాలుగా మారి శత్రువులను సమూలంగా సంహరించగలదు. ఈ అస్త్రశస్త్ర విద్యకు తగిన సహనం, ఓర్పు, పట్టుదల, ఏకాగ్రత, దీక్ష ఇవన్నీ నీలోనే కనిపిస్తున్నాయి. ఇక్కడున్న నూట ఐదు మందిలో ఈ విలువిద్యకు అర్హుడు నువ్వొక్కడివే. వీరందరిలో అగ్రవీరుడిగా నిలిచేది నువ్వే అని అన్నాడు. ద్రోణుని మాటలు విన్న దుర్యోధనుని మనసులో భయం పుట్టింది. పాండవులలో ధర్మరాజును, భీముడిని, నకుల సహదేవులను మా వందమంది కౌరవులు అడ్డుకోగలం. కాని అర్జునుని ఎదుర్కొనే శక్తి మాలో ఎవరికీ లేదు. ఇప్పుడు ఏమి చెయ్యాలి అని ఆలోచనలో పడిపోయాడు.